హలో అండి, welcome back to our channel mom's kitchen recipes. ఇవాల్టి మన వీడియోలో ఎప్పుడు ట్రై చేయని విధంగా సింపుల్ అండ్ ఈజీగా ఇంట్లో మార్నింగ్ breakfast లోకి ఇలా చేసి పెట్టండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. అంతేకాకుండా 2 అంటే 2 నిమిషాల్లో ప్రిపేర్ చేసేయచ్చండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత సేమియా వేసుకోవాలండి. మనం ఇక్కడ ఒక కప్పు సేమియా తీసుకొని ఫ్రై చేసుకోవాలి. మన మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టి ఉంచి ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మనకి semiya light golden brown colour వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇంకొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టాలి. ఆ తర్వాత అదే కడాయిలో స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలండి అన్నీ కలిపి. అలానే ఒక 2-3 ఎండుమిర్చి కూడా వేసుకొని ఆ తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలండి. 2-3 పచ్చిమిర్చి తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. అలానే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మనము సేమియాని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో మనం ఇక్కడ తాలింపు దినుసులన్నీ ఫ్రై అయిన తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. సేమియాలోకి ఎక్కువ వాటర్ అయితే అవసరం పడదు. ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ బాగా బాయిల్ అవ్వాలండి. ఇక్కడ మనకి ఎసరు అనేది ఎంత బాగా మసిలితే మనకి ఇక్కడ ఈ breakfast recipe కి అంత రుచి ఉంటుందండి. ఇంతకీ నేనేం breakfast చేస్తున్నానో మీకు అర్థమైపోయి ఉంటుంది. అదేనండి, semiya upma చేస్తున్నాను. అది కూడా ఎప్పుడు చేసేలా కాకుండా పాలు పోసుకొని చేసుకుంటాం అనమాట. ఈ రెసిపీని చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు పావు కప్పు పాలు తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే సేమియా వాటర్ కొలుచుకున్నామో అదే కప్పుతో పావు కప్పు పాలు తీసుకోవాలి. కాచిన పాలు తీసుకోండి. ఇప్పుడు పాలు పోసుకున్న తర్వాత కూడా ఒక నిమిషం పాటు మంటను హై ఫ్లేమ్లో పెట్టి ఉంచి ఈ విధంగా ఎసరునైతే కాగనివ్వాలండి. ఇక్కడ ఎసరు కాగుతున్న టైంలో మనము కలుపుకుంటూ సేమియానైతే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం పాలు వేసిన వెంటనే మనము ఉప్పు అయితే వేయకూడదు. కొంచెం ఉడికిన తర్వాత మనం యాడ్ చేయాలండి ఉప్పు అనేది. సేమియాలు పాలల్లో ఉడకడం వల్ల ఇక్కడ ఉప్మాకి మరింత రుచి అనేది పెరుగుతుందండి. ఇక్కడ నేను ఇంకొంచెం టేస్ట్ యాడ్ చేయడం కోసం 1 టేబుల్ స్పూన్ పంచదార అయితే వేశాను. ఇప్పుడు సేమియా దగ్గర పడుతూ ఉంటుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచి ఈ విధంగా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకి సేమియా ఉప్మాకి సరిపడే ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే పాలు పోసిన వెంటనే ఉప్పు అనేది వేయకూడదండి. అలా వేసినట్లయితే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కాస్త ఈ విధంగా సేమియా దగ్గర పడిన తర్వాతే ఉప్పు అయితే వేసుకోవాలి. నేను చెప్పిన కొలతలతో ట్రై చేయండి, సేమియా పొడి పొడిగా కుదురుతుంది. ఇక్కడ మనకి semiya upma ఈ విధంగా ప్రిపేర్ అయితే సరిపోతుంది. ఉప్మాకి దూరంగా ఉండే వాళ్ళకి ఈ విధంగా పాలు పోసి upma చేసి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు. నేను చేసిన ఈ రెసిపీ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.